Hi friends, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్. జులై నుండి అమలుకేంద్రం కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అతి త్వరలోనే 8వ పే కమిషన్ ఏర్పాటు చేయనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్కు సంబంధించిన కీలక ప్రకటన చేసింది. అయితే జూన్ నెల ముగుస్తున్నప్పటికీ ఇంకా 8వ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం ఇంకా జరగలేదు. ఈ నేపథ్యంలో నూతన పే కమిషన్ విషయంలో జూలై నెలలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా 8వ పే కమిషన్ చైర్మన్ నియామకం జరిపే వీలుందని వార్తలు వస్తున్నాయి. 8వ పే కమిషన్ చైర్మన్ నియామకం జూలై నెలలో జరిగే అవకాశం ఉందని, అలాగే ఇతర సభ్యుల నియామకం కూడా జరుగుతుందని, ఈ మేరకు ఆర్థిక శాఖ ఇప్పటికే కసరత్తు పూర్తి చేసిందని వార్తలు వస్తున్నాయి. ఏప్రిల్ నెలలో 8వ కేంద్ర ఆర్థిక శాఖ 42 మంది సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో ముఖ్యంగా 8వ పే కమిషన్ చైర్మన్తో పాటు ఇతర కన్సల్టెంట్లు అలాగే సభ్యుల నియామకం కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా జరుగుతుందని అధికారిక వర్గాల్లో చర్చ జరిగింది. ఇదిలా ఉంటే 8వ పే కమిషన్ అతి త్వరలోనే చైర్మన్ నియామకం ద్వారా అధ్యయనం ప్రారంభిస్తుందని కూడా అధికారిక వర్గాలు అంచనా వేస్తున్నాయి. ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టరీ గతంలో 2.53గా నిర్ణయించారు. అయితే ప్రస్తుతం ఫిట్మెంట్ ఫ్యాక్టరీ 2.83గా నిర్ణయించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ మేరకు ఉద్యోగ సంఘాల ప్రతినిధి వర్గం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి తమ డిమాండ్లను తెలియజేసింది. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టరీ 2.83గా నిర్ణయించాలని డిమాండ్ గట్టిగా వినిపిస్తుంది. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఒకవేళ 2.83 ఫిట్మెంట్ ఫ్యాక్టరీ నిర్ణయించినట్లయితే ఉద్యోగుల వేతనాలు భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. కనీస వేతనం 18,000 రూపాయల నుంచి 51,000 రూపాయలకు పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటు కనీస పెన్షన్ 9,000 రూపాయల నుంచి 25,000 రూపాయలకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.